కూడా స్వాగతం అండి. ముఖ్యంగా మరొక ముఖ్యమైన టాపిక్తో మేము ముందుకైతే వచ్చాను నేను. మరో రెండు పథకాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుందన్నమాట. రాష్ట్రంలో అతి ముఖ్యమైన పథకాలు, ఈ పథకాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. talliki vandanam, అదేవిధంగా రైతులకు సంబంధించి కూడా ఈ కీలక పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకోబోతుంది. క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనం చూసుకున్నట్లయితే ఈ పథకాలకు సంబంధించి డిస్కషన్ అయితే చేయబోతూ ఉన్నారు. మీకు అందరికీ తెలిసిందే, మే నెలలో రెండు కీలక పథకాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి తల్లులందరూ కూడా ఏదైతే talliki vandanam పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి అందరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు, ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పేసి సీఎం చంద్రబాబు గారు అయితే తెలియజేశారు. ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా, చదువుకునే వాళ్ళు ఉంటే అంతమందికి కూడా 15,000 రూపాయలు చొప్పున వేస్తామన్నారు. ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 20,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000, ఐదుగురుంటే 75,000 కూడా వేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ పథకానికి సంబంధించి మనకి మే 8వ తారీఖున రాష్ట్ర క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రత్యేకంగా ఈ పథకాలకు సంబంధించి మీటింగ్ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ఒకటి talliki vandanam పథకానికి సంబంధించి, రెండు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. అందరికీ తెలిసిందే, గతంలో గత ప్రభుత్వం రైతు భరోసా పేరుతో ఈ పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉండేది. ఈ పథకానికి సంబంధించి ప్రతి ఏటా కూడా 3 విడతల్లో నిధులైతే విడుదలవుతూ ఉండేవి. అందులో భాగంగా ఒక్కొక్క రైతుకు 13,500 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ఆర్థిక సాయం పెంచి ఆ పథకానికి పేరు మార్చి అన్నదాత సుఖీభవ అనే పేరుతో అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీంట్లో భాగంగా దాదాపు ఒక 62 లక్షల మంది వరకు రైతులైతే ఉన్నారనమాట. ఈ 62 లక్షల మంది రైతులందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం మొదటి విడతకు సంబంధించి 7,000 రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి సంబంధించి కూడా క్యాబినెట్ మీటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర సాయంతో ఇచ్చే ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇచ్చే అన్నదాత సుఖీభవ కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగం అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఇందులో ఆర్థిక సాయం అయితే అందించబోతూ ఉన్నారన్నమాట. మనం చూసుకున్నట్లయితే అయితే ఈ పథకానికి సంబంధించి కూడా సమీక్ష అయితే పూర్తి చేసి, అంటే క్యాబినెట్ మీటింగ్లో కీలక చర్చ అయితే పెట్టి ఈ పథకానికి సంబంధించి కూడా నిధులైతే విడుదల కాబోతాయి. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ ఎందుకు పెడుతుంది అనేది అయితే ఇక్కడ మనం గమనించాలన్నమాట. అసలు సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఈ నేపథ్యంలో ముఖ్యంగా ఈ పథకాలకు సంబంధించి ప్రభుత్వం చెప్పేదైతే ఒకటే, అసలు మొదటిసారి ఈ పథకాలు అయితే విడుదల చేస్తూ ఉన్నారు కదా, తల్లికి వందనం కావచ్చు, లేదంటే అన్నదాత సుఖీభవ కావచ్చు. ఈ రెండాటికి సంబంధించి మొదటిసారిగా నిధులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి కొత్తగా రూల్స్ ఏం పెట్టాలి, అర్హతలు ఏమైనా మెన్షన్ చేయాలా, ఇందులో మార్పులు చేర్పులు ఒకవేళ చేస్తే ఎలా చేయాలి అనే దానికి సంబంధించి క్యాబినెట్లో మీటింగ్ అయితే జరగబోతుందన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్ మనకి జరిగిన తర్వాత అసలు వీటిలో కొత్త రూల్స్ ఏం తీసుకొచ్చారు, కొత్తగా మార్గదర్శకాలు ఏమున్నాయి, అర్హతలు ఏమైనా మార్చారా అనే వివరాలు అయితే మనకైతే తెలుస్తాయి. ఏది ఏమైనా మనం చూసుకుంటే ఈ అర్హతలు వచ్చిన తర్వాత, అంటే వారు మార్గదర్శకాలు విడుదల చేసిన తర్వాత దరఖాస్తుల కార్యక్రమం అనేది అయితే జరుగుతుంది. దరఖాస్తులు అయితే చేసుకోవాలి. అయితే దరఖాస్తు చేయడం అనేది మాన్యువల్గా మీరు మళ్ళీ మీకు సంబంధించిన దస్త్రాలన్నీ తీసుకెళ్ళి ఈ గ్రామ వార్డు సచివాలయాలు ఇచ్చి పని అయితే ఉండదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఆటోమేటిక్గా ప్రభుత్వం దగ్గర డేటా అయితే ఉంది. ఈ డేటానే వారైతే తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. కొత్తగా ఎవరైనా దీనికి సంబంధించి అర్హులు ఉన్నట్లయితే వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం దగ్గర ఎన్రోల్ అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైనా కొత్తగా ఈ ఏడాది జాయిన్ చేసే పిల్లలు ఎవరైతే ఉన్నారో, అంటే గత ఏడాదిలో జాయిన్ చేసి ప్రజెంట్ ఫస్ట్ క్లాస్ ఎవరైతే చదువుతున్నారో వారి వివరాలు కూడా ప్రభుత్వం దగ్గర అయితే ఉంటాయి కాబట్టి వారికి కూడా ఈ పథకానికి సంబంధించి నిధులు అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే వారికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదలవుతాయి. ఇక రైతులకు సంబంధించి కొత్తగా ఎవరైనా కొనుగోలు చేసి ఉన్న వారికి సంబంధించి ఉంటారు కదా, వారు మాత్రం దరఖాస్తు అయితే చేసుకోవాల్సిందే. కొత్తగా ఎవరైతే భూములు కొనుగోలు చేసి పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చి ఉంటారో వారికి సంబంధించి ఖచ్చితంగా వారి డీటెయిల్స్తో ఆధార్ కార్డు, ల్యాండ్కి సంబంధించిన భూపత్రం, సో అదేవిధంగా రేషన్ కార్డు, ఈ మూడాటిలతో వారు మళ్ళీ బ్యాంక్ అకౌంట్ జత చేసి గ్రామ వార్డు సచివాలయంలో అన్నదాత సుఖీభవకు సంబంధించి వారైతే అప్లై అయితే చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తంగా చూసుకుంటే ఈ విధి విధానాలకు సంబంధించి మీటింగులు అయితే చర్చించబోతున్నారు. అయితే డబ్బులు మాత్రం మే నెలలోనే రావడం జరుగుతుంది. మే నెల చివరికల్లా అన్నదాత సుఖీభవ కింద ఒక్కొక్కరికి మొదటి విడత 7,000 రూపాయలు, అదేవిధంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక్కొక్క విద్యార్థికి 15,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి ప్రజెంట్ ప్రభుత్వం నుంచి ఉన్న అతి ముఖ్యమైన తాజా సమాచారం ఈ రెండు పథకాలకు సంబంధించి. ఈ రెండు పథకాలకు సంబంధించి మనకి అఫీషియల్గా వారైతే డేట్స్ కూడా ఇచ్చారు. ఈ 8వ తారీఖున, మే 8వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ పెట్టబోతున్నాం అని చెప్పేసి వారి డేట్ అఫీషియల్గా డేటు కూడా ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు దానికి సంబంధించి కూడా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను క్లియర్గానా. సో మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, 8న ఏపీ మంత్రివర్గ సమావేశం. మనకి 8వ తారీఖున ఏపీ మంత్రివర్గ సమావేశం అయితే రాబోతోందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
పలు కీలక అంశాలపై చర్చిస్తున్నారు. చెప్పాం కదా మనకి talliki vandanam, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, talliki vandanam అన్నదాత సుఖీభవకు సంబంధించి డిస్కషన్ అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా మనం చూసుకున్నట్లయితే పలు కీలక అంశాలు దీనికి సంబంధించి ఈ పథకం ఏదైతే అన్నదాత సుఖీభవ, talliki vandanam పథకాలకు సంబంధించి కీలక ప్రకటనలు అయితే చేస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో వీటిలోని విధి విధానాలు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, విధి విధానాలు అయితే రాబోతూ ఉన్నాయని మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తారు. ఆ తర్వాత దానికి సంబంధించి పథకానికి సంబంధించి డబ్బులు ఎప్పుడు వేస్తారు అనేది కూడా మనకి క్యాబినెట్ మీటింగ్లోనే చెప్పబోతున్నారన్నమాట. 8వ తారీఖున జరిగే మే 8వ తారీఖున జరిగే మంత్రివర్గ సమావేశంలో talliki vandanam అన్నదాత సుఖీభవపై మనకి ప్రకటన అయితే రాబోతూ ఉంది. ఈ పథకాలకు సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. ఎవరైతే ఈ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. రెండు పథకాలకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిధులు విడుదల చేయబోతుంది. అది కూడా ఒకే నెలలో ఈ రెండు పథకాలు అమలు అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. ఇలా సంక్షేమ పథకాలకు సంబంధించి అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించి కొత్తగా మార్గదర్శకాలు రావడం ఏ విధంగా ఉన్నాయి ఏంటి, మళ్ళీ ఏమైనా అప్లై చేయాలా, పాత వారి డీటెయిల్స్ ఉన్నాయి సరిపోతాయి అనేది కూడా మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అనమాట. ఈ పథకానికి సంబంధించి ఉన్న కొత్తగా వచ్చిన తాజా సమాచారం అయితే ఇది. ఈ లోపల మళ్ళీ ఏమైనా ఈ పథకాలకు సంబంధించి అప్డేట్ వచ్చిన వెంటనే మళ్ళీ మీకు వీడియో రూపంలో చేసి ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతూ ఉంటుంది. సో మళ్ళీ మరొక నెక్స్ట్ టాపిక్లో మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే కొంతమంది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. దాన్ని బట్టి మనం ఇంకా వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.